నగరంలోని గోపాల్ నగర్లోని గోపాలకృష్ణ కళ్యాణ మండపం నందు 5వ డివిజన్ అధ్యక్షులు ఆవుల సురేంద్ర ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ongole నగర అధ్యక్షులు కటారి శంకర్ పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన కటారి శంకర్ కు డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక ప్రజలను ఉద్దేశించి కటారి శంకర్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునేందుకు కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు తీసుకుని 5 కాలేజీలను పూర్తి చేస్తే బాబు సర్కార్ వాటిని ప్రైవేటీకరణ చేసి పేదలకు వైద్య విద్య దూరం చేయాలని చూస్తుందన్నారు. ప్రభుత్వ విధానాన్ని ప్రజలంతా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ బీసీ అధ్యక్షులు Gollapolu Krishna, town BC cell general secretary Venkata Nivas, town vice president Koniki Rosaiah, Ongole నియోజకవర్గ అధ్యక్షులు నాటూరి జనార్దన్ రెడ్డి, నగర వాణిజ్య విభాగం అధ్యక్షులు యలమందారెడ్డి, వాలంటీర్ ప్రెసిడెంట్ షేక్ ఖుద్దూష్ రజాక్, కల్లగుంట ఏడుకొండలు, 6, 7 డివిజన్ అధ్యక్షులు సాయి సంజీవ్, జాఫరుల్లా, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు. అనంతరం నగర అధ్యక్షులు కటారి శంకర్ను డివిజన్ అధ్యక్షులు సురేంద్ర ఆధ్వర్యంలో డివిజన్ నాయకులు గజమాలతో ఘనంగా సన్మానించారు.
5వ డివిజన్కి సంబంధించి 6వ డివిజన్ అధ్యక్షుడు సాయి సంజీవ్ కటారి సాయి సంజీవ్ గారికి, అదేవిధంగా 7వ డివిజన్ ఫామ్స్ తీసుకొని సార్ చూసి అందరూ ఒకసారి చదువుకోండి. దాని మీద ఇప్పుడు నేను చెప్పింది మ్యాటర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో చూసి ఆయన టైం ఇవన్నీ కూడా గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుందని.
హలో.
మన సురేంద్ర అన్న గారికి మన కట్ట శంకర్ అన్న ఆధ్వర్యంలో మీరు మనకు సంతకాలు చేయాలని మేము కోరుతూ.
మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయకుండా దాన్ని అడ్డుకునే విధంగా మన జగనన్న కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల ఇక్కడ మనందరం సమావేశమయ్యాము. మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన డివిజన్ అధ్యక్షుడు కొత్తగా ఆవుల సురేంద్ర అని ఎన్నుకోబడడం 5వ డివిజన్ అధ్యక్షుడిగా మనం చేయడం జరిగింది.
ఆవుల సురేంద్ర మన మనిషి, అందువల్ల మనకి ఏ ఆపద వచ్చినా కానీ సురేంద్ర అంటే తలుపు కొడితే వస్తే ఏ ఆపదన్నా మనకి గెలిపిస్తారు. ఆవుల సురేంద్ర మనకి బాగా ఉపయోగపడతాడు. అందువల్ల మన ఆవుల సురేంద్రని ఫాలో అయ్యి మన ఓటర్లు ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మన కోటి సంతకాలు వారంటీర్లు 10 మంది ఉన్నారు ఒక్కో బూత్కి. ఆ వారంటీర్లు రేపు ఇక్కడున్న వారంటీర్లు అందరికీ చెప్తున్నాను, మనము ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా ఆ కోటి సంతకాలు ఐదుగురున్నా ఆరుగురున్నా ఆ సంతకాలు పెట్టించుకొని వారంటీర్లు ముఖ్యంగా ఒక్క బూత్కి వచ్చి 10 మంది ఉన్నారు. ఆ 10 మంది మ్యాక్సిమం ఒక రోజుకి వచ్చి 100 సంతకాలన్నా పెట్టించుకొని వస్తే 2 రోజుల్లో మన ఒక 1000 సంతకాలు పెట్టించుకొని మన కటారి శంకరన్నకి టౌన్ అధ్యక్షుడు గారికి అప్పచెప్పగా.
ఈ సమావేశం ముఖ్య కారణం మన మెడికల్ కాలేజీలు ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో, గతంలో మన రాజశేఖర రెడ్డి గారి సీఎం ముఖ్యమంత్రి అవ్వకముందు ఒక 5-6 మెడికల్ కాలేజీలు ఉన్నాయి మన రాష్ట్రంలో. అట్లాంటిది రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ 2004 నుంచి 2010 లోపు ఆయన ఒక 6 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత మరి ఇప్పటికి 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ఒక్క గవర్నమెంట్ మెడికల్ మన ఆంధ్రప్రదేశ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని నిర్మాణానికి పూనుకున్నారు. దాంట్లో 2023కి 5 మెడికల్ కాలేజీలు పూర్తయి అడ్మిషన్ కూడా స్టార్ట్ అయినాయి. తర్వాత 2 మెడికల్ కాలేజీలు దాదాపు 95% నిర్మాణం పూర్తయింది. ఆ తర్వాత మిగతా 10 మెడికల్ కాలేజీలు దాదాపు 60% పైన పూర్తయింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 18 నెలలు అవుతుంది. వారు వచ్చినప్పటి నుంచి ఆ నిర్మాణాన్ని పూర్తిగా ఆపేసి, అంటే అవి పూర్తి చేయడానికి దాదాపుగా ఒక 3000 కోట్లు అవసరం అవుతుంది, పైచిలుకు అవసరమైంది. అవి ప్రభుత్వంలో మా దగ్గర లేవని వారు దీన్ని ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలని చూస్తున్నారు. దానివల్ల మనం గతంలో చూసాం, కరోనా వచ్చినప్పుడు మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే ప్రైవేటు హాస్పిటల్స్లో దాదాపు కరోనా వస్తే ఆ పేషెంట్లకి లక్షలు వసూలు చేశారు. కానీ రిమ్స్లో ఉచితంగానే ట్రీట్మెంట్ జరిగింది. కానీ అక్కడ మనకి బెడ్లు సరిపోక, పడకలు సరిపోక చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది చనిపోయారు. అవన్నీ మనం చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా జరిగిన ఆ సమస్య ఏదైతే ఉందో ఆ రోజు అది దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని ప్రారంభించి అందులో 7 పూర్తి చేయడం జరిగింది. ఇంకా 10 ఇప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసి వాటిని మా వల్ల కాదు ప్రైవేట్ వ్యక్తులకి ఇద్దాం, అప్పుడైతే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులైతే వాటిని నిర్మింపగలరు కానీ ప్రభుత్వం నిర్మించలేదని చెప్పి అటువంటి ఒక దురుద్దేశపూర్వకమైన, ఎందుకంటే వాళ్ళకు సంబంధించిన ఆ నారాయణ కాలేజీలో చైతన్యను ఇటువంటి వాళ్ళకి ఆ గవర్నమెంట్ కాలేజీలు ఇవ్వాలని ఒక దురుద్దేశంతో ఇటువంటి కార్యక్రమం చేపట్టారు. దీన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాదాపు రాష్ట్రంలో జనాభాలో 1/3 కోటి సంతకాల పైన సేకరించి గవర్నర్ గారికి ఒక లెటర్ ద్వారా ఇచ్చి ఆ మరి ప్రైవేటీకరణని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ప్రతి రాష్ట్రంలో, ప్రతి నియోజకవర్గంలో, అదేవిధంగా ప్రతి డివిజన్లో, గ్రామాల్లో కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి డివిజన్లో కూడా ఇంటింటికి అన్ని డివిజన్లో జరుగుతూ ఉన్నాయి. అందరూ స్వచ్ఛందంగా గవర్నమెంట్ కాలేజీ ఉండాలని చెప్పి మద్దతు తెలుపుతూ ఉన్నారు సంతకాల ద్వారా. మీరు కూడా ఇక్కడ మహిళలు ఉన్నారు, అదేవిధంగా స్టూడెంట్స్, మిగతా మన ఎవరైతే వచ్చారో అందరూ కూడా మీరు కూడా సంతకాలు పెట్టి గవర్నమెంట్ కాలేజీ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా మద్దతు తెలపాలని కోరుకుంటూ.